నమస్తే, welcome to oneindia Telugu. నేను జోసఫ్. పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడుల తర్వాత పాకిస్తాన్ను ప్రపంచ దేశంలో ఏకాకిని చేసేందుకు భారత్ వేస్తున్నటువంటి అడుగులు చూస్తుంటే పాకిస్తాన్కు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది. pakistan ఏ విధంగా అయినా సరే దెబ్బ కొట్టాలి అంటే శత్రువుని జయించడం అంటే శత్రువుని చంపడం కాదు, వాడిని యుద్ధంలో ఓడించడం అని ఒక సినిమాలో డైలాగ్ కూడా ఉంది. సో దీన్నే బేస్ చేసుకున్నట్టుంది ప్రస్తుతానికి india. డైరెక్ట్గా అయితే pakistan మీద యుద్ధం అయితే ప్రకటించకుండానే ఆల్మోస్ట్ వాళ్ళని అధపాతాలకు తొక్కేసేంత పనిచేస్తుంది. ఇప్పుడు భారత్ తీసుకున్నటువంటి కొన్ని చర్యలు చూస్తుంటే మనకి ఇదే స్పష్టమైంది అనిపిస్తుంది. సో మొదటగా సింధు జలాలు ఆపేశారు. దీని మీద యాక్చువల్గా ఇండియాలోంచి పాకిస్తాన్లోకి వెళ్ళేటువంటి సింధు నది మీద దాదాపు కొన్ని లక్షల ఎకరాల పంట పండుతుంది పాకిస్తాన్లో. సో వాళ్ళకి మెయిన్ సోర్స్, వాటర్ సోర్స్ ఏదైనా ఉందంటే ఖచ్చితంగా సింధు జలాలే. సో సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. దాని తర్వాత అదే pakistan కొంచెం ఓవర్ యాక్షన్ చేసి ఏదో మనకేదో వాళ్ళు దెబ్బ కొట్టాలని ఉద్దేశం ఉంది, మన గగనతలానికి, మన ఫ్లైట్స్కి వాళ్ళ గగనతలాన్ని మూసివేశారు. అయితే దానికి రియాక్షన్ అంటే there is a reaction for every action అన్నట్లు వాళ్ళు తీసుకున్నటువంటి యాక్షన్కి వెంటనే రియాక్షన్ ఇచ్చింది india. వాళ్ళ ఫ్లైట్స్కి మన గగనతలం మూసివేసింది. దీనివల్ల ఎక్కువగా నష్టపోయింది మనకంటే ఎక్కువగా పాకిస్తానే. గతంలో ఇదే విధంగా పుల్వామా దాడులు జరిగినప్పుడు దాదాపు ఒక నెల రోజుల లోపలే $100 బిలియన్ నష్టాన్ని చవిచూసింది pakistan. అయినప్పటికీ కూడా తేరుకోకుండా మళ్ళీ అదే పనిచేసింది. ఇప్పుడు మనం మొత్తం వాళ్ళ ఫ్లైట్స్కి అంతటికి కూడా గగనతలాన్ని మనం మూసివేసాం. ఈ నేపథ్యంలో వాళ్ళు ఫ్లైట్స్ వెళ్ళాలంటే ఖచ్చితంగా india పర్మిషన్ కావాల్సిందే. సో మనం గగనతలం మూసివేసిన తర్వాత చుట్టూ వెళ్ళాల్సిన పరిస్థితి, ప్లస్ వాళ్ళకు వచ్చే ఆదాయం కూడా పోయింది. ఇకపోతే డైరెక్ట్గా అటాక్ చేయకుండా surgical strikes లాంటివి చేస్తుంది ప్రస్తుతానికి india. అదేంటంటే సో ప్రధానంగా ఏ దేశానికైనా ఆర్థిక మూలాలను దెబ్బ కొడితే మనం వాళ్ళు ఇంకా వాళ్ళని మనం డైరెక్ట్గా చంపనక్కర్లా, వాళ్ళే చచ్చిపోతారు. ఇదే పని ఇప్పుడు pakistan మీద india చేసింది. సో వాళ్ళు ఏం చేసిందంటే ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ అంటే దీని కింద ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి నిధులన్నింటినీ కూడా ఆపేసింది. అంటే ప్రపంచ బ్యాంక్ ప్రతి దేశానికి డబ్బులు ఇస్తుంటుంది. ఆ నిధుల్ని వీళ్ళు గ్రే లిస్ట్లో పెట్టేశారు మన india. అంటే వాళ్ళకి నిధులు వచ్చే అవకాశం ఆల్మోస్ట్ పోయిందన్నమాట. అంటే ఆర్థిక మూలంగా, ఆర్థిక పరంగా వాళ్ళని దెబ్బ కొట్టింది. ఇక రెండోది వచ్చేసి అంతర్జాతీయ ద్రవ్యనిధి. సో దీంట్లో ఏమవుతుందంటే 2018లో global money laundering terror financing watch dog అంటే ఈ పథకం కింద ఏంటంటే అంటే వాళ్ళకి వచ్చేటువంటి $7 బిలియన్ డబ్బుల్ని గతంలో india ఏం చేస్తుందంటే వీళ్ళు ఉగ్రవాదులకి సరఫరా అంటే ఇచ్చిన డబ్బులు దేశాభివృద్ధి కాకుండా ఉగ్రవాదానికి వినియోగిస్తున్నారు అనే ఒక కారణంతో వాళ్ళకి ఆ డబ్బులు ఆపేశారు. ఇప్పుడు 2018లో జరిగింది. అయితే 2022లో మళ్ళీ pakistan లేదు మేము ఉగ్రవాదులకి డబ్బులు సప్లై చేయట్లేదు, మా దేశ అభివృద్ధి కోసం వాడుతున్నాం ప్రకటించడంతో మళ్ళీ కొన్ని చర్యలు తీసుకొని వాళ్ళకి మళ్ళీ డబ్బులు అంటే ప్రపంచవ్యాప్తంగా వాళ్ళకి $7 బిలియన్ డబ్బులు ఇచ్చింది వరల్డ్ బ్యాంక్. సో ఇప్పుడు ఏం చేస్తుంటే భారత్ మళ్ళీ అదే పని చేయబోతుంది. వాళ్ళకి వచ్చేటువంటి $7 బిలియన్ డబ్బుల్ని ఆపేసే ప్రయత్నం చేస్తుంది. అంటే వాళ్ళకి ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు ఉగ్రవాదానికి పోషిస్తున్నారు. తాజాగా భారత్లో జరిగినటువంటి పహల్గామ్ దాడులే ప్రధాన ఉదాహరణ అన్నట్టు ప్రపంచ దేశాలకు తెలియజెప్పి వాళ్ళకు రావాల్సిన $7 బిలియన్ డబ్బుల్ని ఆపేసే ప్రయత్నం చేస్తుంది. సో ఇది కూడా జరిగిందంటే అటు ఆర్థికంగా pakistan తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కోక తప్పదు. ఆల్రెడీ మనం చాలా వీడియోస్లో చూస్తున్నాం. ఇన్ఫ్యాక్ట్ oneindia telugu కూడా చాలా సందర్భాల్లో మనం చెప్పున్నాం, అక్కడ ధరలు ఆల్రెడీ కొండెక్కిపోయినాయి, వచ్చే ఈ డబ్బులు కూడా ఆగిపోయినాయి అంటే pakistan మాత్రం ప్రపంచ పటంలో అడ్రస్ లేకుండా పోయే అవకాశం కూడా ఉంది. అంటే డైరెక్ట్గా యుద్ధం చేయకపోయినా ఆల్మోస్ట్ వాళ్ళని ఉరి బిగించినంత పని చేస్తుంది india. ఈ చర్యల పట్ల ప్రపంచ దేశాలు కూడా నిశితంగా గమనిస్తున్న india ఏం చేయబోతుందని, యుద్ధం జరిగితే పెను నష్టం జరుగుతుంది కాబట్టి సో యుద్ధానికంటే మించినది ఇప్పుడు అంటే డైరెక్ట్గా చంపకుండా ఇండైరెక్ట్గా వాళ్ళని అన్ని ఎక్కడైతే వాళ్ళకి డబ్బులు వస్తున్నాయో, ఎక్కడైతే వాళ్ళ డెవలప్మెంట్ కనిపిస్తుందో ఆ మార్గాలను మూసేస్తూ భారత్ ముందుకెళ్తుంది. ఖచ్చితంగా అయితే మంచి నిర్ణయం మనం చెప్పుకోవచ్చు.
Subscribe to One India and never miss an update.